Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను మీషో నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ పట్టు లుక్ sarees చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. నేనైతే ప్రతి ఒక్క శారీ కూడా 100% రికమెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ఇంకా శ్రావణ మాసం వస్తుంది. సో చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. సో వరలక్ష్మి వ్రతానికి అలా కట్టుకోవడానికి చాలా మంచి బెస్ట్ క్వాలిటీ అయితే తెప్పించాను. అలానే ఇప్పుడు మనకి మీషోలో ఏంటంటే మహా సేవింగ్ sale అయితే ఉందండి. సో ఇది మనకి ఈ రోజు ఇంకా రేపు అంటే 19th 20th అయితే ఉంటుంది. సో మిస్ అవ్వకుండా మీరు షాపింగ్ అయితే చేయండి. Upto 70% off ఉంటుంది. మీ అందరు కూడా తెలుసు కదా, sale టైంలో మంచి డిస్కౌంట్స్ ఉంటాయి. ఇంకా మన ఛానల్ నుండి చాలా చాలా వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి. సో తప్పకుండా అన్ని కూడా చూడండి. హ్యూజ్ క్వాంటిటీతోని మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. సో ఎవరైనా మిస్ అయ్యేది ఉంటే అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ 2 days videos మీరైతే కంపల్సరీ చూడండి. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా నేను మీషోనే పర్చేస్ చేశానండి. మంచి మెరూన్ కలర్ కోటా శారీ అండి. చాలా చాలా బాగుంది. మంచి కలంకారీ ప్రింట్ వస్తుంది, జరీ బార్డర్ ఇచ్చారు. సో ఇంకా నేను పెట్టుకునే జ్యువెలరీ సెట్ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. ఇది కూడా నేను మీషోనే పర్చేస్ చేశానండి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇంకా మనకి డిస్కౌంట్ లో ఇంకా తక్కువకు వస్తుంది. సో ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇలా మంచి బిగ్ సైజ్ బుట్టాలు. సో మనం ఇలాంటి బయట పర్చేస్ చేసినట్టయితే మినిమం ఒక 1000 ఎబోనే ఉంటుంది. బట్ మనకి మీషోలో చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. 100% రికమెండ్ చేస్తున్నా. నా ఫేవరెట్ సెట్ అండి ఇది, ఎంత బాగుంటుందో. సో మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. నాకు తెలుసు మీ అందరూ కూడా ఈ శారీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎంత బాగుందో చూడండి. మోస్ట్ ట్రెండింగ్ శారీ, చాలా బాగుందండి. ఇలా ఆరెంజ్ కలర్ పైన మనకి ఇలా మంచి జరీతోని బూటీస్ వస్తాయి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మనకి. ఇది నాకు తెలిసి విస్కోస్ జార్జెట్ టైప్ అయితే ఉంటుందండి శారీ. మనకి మంచి కలర్ కాంబినేషన్. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ ఫుల్ ట్రెండ్ లో ఉందండి. సో అలాంటి ట్రెండింగ్ sarees మనకి మీషోలో దొరుకుతున్నాయి. సో మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పైన బార్డర్ వచ్చేసి ఇలా మనకి స్మాల్ సైజ్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా జరీతోని బూటీస్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత లైట్ వెయిట్ లో ఎంత స్మూత్ గా ఉందంటే ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి. మనకి కుచ్చులలో కూడా చాలా ఫాలింగ్ వస్తుంది. చూడండి శారీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, లైట్ షైనింగ్ అనేది అయితే వస్తుంది. సో ఇలాంటి sarees మనకి మీషోలో దొరుకుతున్నాయి అంటే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. సో కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఆ వ్రతానికి మీరు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. లేదంటే మీరు అమ్మవారికి కూడా కట్టొచ్చండి. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ శారీ వచ్చినప్పటి నుండి ఎప్పుడెప్పుడు వీడియో చేసి మీకు చూపిద్దామా అన్నంత వెయిటింగ్లో ఉన్నానండి నేను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు ఇలా కంప్లీట్ జరీతోని లైన్స్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు సారీ బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. కంప్లీట్ మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయి, బూటీస్ వస్తాయి. అలానే టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుందండి. శారీ కంప్లీట్ మనకి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బూటీస్ వస్తాయి. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీ అందరికి కూడా తెలుసు నేను ఇంతగా చెప్తున్నానంటే sarees ఎంత బాగున్నాయో. సో మీరైతే అస్సలు డిసప్పాయింట్ అవ్వరండి, ఫుల్ వర్త్ అండి. ఇంత తక్కువ ప్రైస్లోనే మనకి ఇలాంటి శారీ అంటే మీరు అసలు కొంచెం కూడా వెయిట్ చేయకుండా పర్చేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీ. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా చాలా బాగుంది. సో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఎంత బాగుందంటే లైట్ షైనింగ్గా ఉంది, స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. ఇలా ముట్టుకుంటే జారిపోయేంత సాఫ్ట్గా ఉంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. సో శారీకి ఏంటంటే మనకి ఇలా మంచి కడ్డీ బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే మంచి పట్టు శారీ లుక్ అయితే ఉంది. సో ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతాన్ని కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువగా రెడ్ గ్రీన్ అలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు. అమ్మవారికి కట్టడం కోసమైనా లేకపోతే మీకోసమైనా కానీ మీరు పర్చేసుకోవచ్చు అండి. సో శారీ చూడండి ఎంత లైట్ వెయిట్, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ అంటే. సో మనకి బార్డర్ వచ్చేసి ఇలా మంచి కడ్డీ బార్డర్ ఇచ్చారు. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీనిపైన ఇలా డాట్స్ లాగా మనకి జరీతోని వీవింగ్ వస్తుంది. సో నెక్స్ట్ కింద చూడండి ఇలా సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. రియల్గా చెప్తున్నాను చాలా బాగుందండి శారీ ఫ్యాబ్రిక్ అయితే, అస్సలు మిస్ అవ్వకండి. మీరు తప్పకుండా పర్చేసుకోండి. ఇలాంటి తక్కువ ప్రైస్లోనే మనకి ఇలాంటి శారీ దొరుకుతుందంటే మనం హ్యాపీగా కొనుక్కోవచ్చండి. సో నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూడండి. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా జరీతోని లైన్స్ వస్తాయండి. సింపుల్గా ఇచ్చారు పళ్ళు పాటు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పీస్లో ఏంటంటే ఇలా మీకు షైనింగ్ తెలుస్తుంది కదా, ఇదంతా కూడా మనకి జరీతోనే వస్తుందండి. ఇలా సేమ్ శారీ లానే ఉంటుంది, కాకపోతే ఎక్స్ట్రా జరీ అనేది అయితే యాడ్ అయింది. ఇలా ఉంటుంది. సో ఇది మీరు స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకోండి, చాలా చాలా బాగుంటుందండి. తక్కువ ప్రైస్లో కావాలి మీకు, వరలక్ష్మి వ్రతానికి ఇలా తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ అయితే. సో మీరు తప్పకుండా పర్చేసుకోవచ్చు, ఫుల్ సాటిస్ఫై అవుతారండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. ఎంత లైట్ కలర్ కాంబినేషన్లో ఉందంటే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. రియల్గా చాలా బాగుందండి శారీ.
శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ చూడండి, లైట్ మనకి పింక్ అండ్ ఇంకా గోల్డ్ మిక్సింగ్లో ఉంది. ఇలా లైన్స్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇది ఆర్గంజా శారీ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పింక్ అండ్ ఇంకా ఇలా మనకి గోల్డ్తోనైతే వస్తుంది. చాలా బాగుందండి శారీ మాత్రం, మామూలుగా లేదు అసలు. ఇంత మంచి బెస్ట్ క్వాలిటీవి మనకి మీషోలో దొరుకుతున్నాయి అంటే మనం హ్యాపీగా కొనుక్కోవచ్చండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇలాంటి sarees ట్రాన్స్పరెంట్ ఉంటాయి, మీకు తెలుసు కదా. సో డబుల్ లేయర్లో చూపిస్తాను. బయట మాత్రం కలర్ మామూలుగా లేదండి అసలు, చాలా చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది 2 స్టెప్స్లో పెట్టినట్టయితే. శారీకి బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. కంప్లీట్ ఇలా వస్తుంది మనకి శారీ, లైన్స్ లాగా వస్తుందండి. కట్టుకుంటే మాత్రం చాలా చాలా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా మంచి జరీతోనైతే ఇచ్చారండి. చాలా బాగుంది డిజైన్ అయితే. కంప్లీట్ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో అసలు ఈ కలర్ కాంబినేషన్. నాకు తెలుసు మీరు అందరు కూడా పర్చేస్ చేసుకుంటారు, అంత బాగుంది ఇది. సో దీనికి బ్లౌజ్ పీస్ అయితే అసలు ఎంత బాగుందో, మంచి గోల్డ్ కలర్లో ఇచ్చారండి. కంప్లీట్ ఇలా టిష్యూతోనైతే వస్తుంది. ఇలా ఉంటుంది. 2 size small size border ఇచ్చారండి. ఈ బ్లౌజ్ ఒక్కటి మీరు స్టిచ్ చేయించుకున్నట్టయితే చాలా sarees పైకి అయితే వస్తుందండి. సో నేనైతే ఇది 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది, సాఫ్ట్గా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోకండి మీరు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ అండి. అంటే పట్టు లుక్ ఉంటుంది, రియల్ పట్టు కాదు కానీ. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా ఇది మనకి కాఫీ కలర్లో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి కాఫీ కలర్లో ఉంది చూడండి, ఇలా వస్తుంది శారీ. బాగుంది కదా అసలు, మంచి వరలక్ష్మి వ్రతాన్ని కట్టుకోవడానికి బాగుంటుందండి. సో దీనికి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారు. రియల్ పట్టు శారీ కట్టుకుంటే ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉందండి. పైన బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో కింద వచ్చేసి మనకి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుందండి. చిన్న చిన్నగా బూటీస్ వచ్చాయి మనకి శారీతోని. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను, చాలా చాలా బాగుందండి. అలానే ఇది ఇంత లైట్ వెయిట్లో ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్ మనకి కుచ్చులలో కూడా మంచి ఫాలింగ్ అనేది అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, కంప్లీట్ జరీతోనైతే వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చిందండి, బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి, బ్లాక్ కలర్ అయితే కాదు. కొందరు స్పెషల్గా చూస్తూ ఉంటారు, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, బ్లాక్ అయితే ఎలా పర్చేస్ చేసుకోము అనేసి చూస్తూ ఉంటారు. కానీ ఇది కాఫీ కలర్ అండి, చాలా బాగుంది. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. సో శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంది. ఫుల్ లైట్ వెయిట్లో స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది. సో నేను మాత్రం ఇది 100% రికమెండ్ చేస్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. బెస్ట్ క్వాలిటీతో ఉంది. ఎక్కడ కూడా మనకి ఇమిటేషన్ అన్న లుక్కే లేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో కంపల్సరీ మీరు పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి tissue sari, gold tissue sari. ఇలా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పైన వచ్చేసి ఇలా మంచి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇలా జరీతో వస్తుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా డిజైన్ వస్తుంది. కంప్లీట్ టిష్యూ వచ్చేసి ఇలా మనకి డిజైన్ అయితే ఇచ్చారు. సో దీనికి కింద చూడండి, కింద బార్డర్ వచ్చేసి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది బార్డర్లో వచ్చిన డిజైన్ అంతా కూడా. శారీ అంతా ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారండి. షార్ట్ లెంత్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా కంప్లీట్ మంచి బ్రొకేడ్ అయితే ఇచ్చారండి. ఎంత బాగుందో. టూ సైడ్స్ మనకి బార్డర్ వస్తుందండి. సో ఇది స్టిచ్ చేయించుకోండి, శారీ కట్టుకోండి, చాలా చాలా మంచి లుక్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు అండి. బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో చూసారు కదా అండి, మీషో నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.